సో అందరికీ hi, welcome to Vj studies. So డిఎస్సికి సంబంధించి ఈరోజు మనకి ప్రధానంగా వచ్చినటువంటి న్యూస్ పేపర్స్లో ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే చూద్దాం. సో ఇక్కడ మనకి సాక్షిలో వచ్చేసరికి డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నిర్వహణ పైన ఈసీకి లేఖ, పాఠశాల విద్యాశాఖ కమిషనర్ వెల్లడి అనేసి ప్రధానంగా న్యూస్ ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఐదు వరకు నిర్వహించిన teacher eligibility test so TET ఫలితాల ప్రకటన డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగును హైకోర్టు ఆదేశాల మేరకు నిర్వహించాలని అనుకుంటున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ పేర్కొనడం జరిగింది. మరి ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినందున దీనిపై ఎన్నికల కమిషన్ అనుమతి కోరినట్లు చెప్పారు. తొలుత టెట్ ఫలితాలను ఈ నెల ఇరవైన ప్రకటించాలని నిర్ణయించుకున్న ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో సెట్ ఫలితాల ప్రకటన డిఎస్సి నిర్వహణకు అనుమతి కోరుతూ ప్రభుత్వం ఎన్నికల కమిషన్కు లేఖ రాసినట్లు వివరించారు. సో ఇక్కడ దీనిపై ఈసీ అనుమతి రాగానే టెట్ ఫలితాల ప్రకటనతో పాటు డిఎస్సి నిర్వహణకు పరీక్షా కేంద్రాల ఎంపిక, హాల్ టికెట్ డౌన్లోడ్ సదుపాయం అందుబాటులోకి తెస్తామని చెప్పారు. కానీ ఈ విషయం తెలిసి కొందరు ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారం చేస్తున్నట్లు పేర్కొన్నారు. సో వాస్తవాలను చెప్పకుండా ప్రభుత్వం టెట్ డిఎస్సిని వాయిదా వేయాలని చూస్తుందంటూ దుష్ప్రచారం చేయడం సరికాదన్నారు. హైకోర్టు ఆదేశాల మేరకు బీఈడి చేసిన యాభై ఒక్క వేల మంది ఎస్జిటి పరీక్షలకు అనర్హులయ్యారని, వీరికి త్వరలోనే ఫీజు తిరిగి చెల్లిస్తామన్నారు. మరి ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోలేకపోయిన సో ఇక్కడ ఎవరైతే ఫీజు కట్టి ఆల్రెడీ బీఈడి వాళ్ళు ఎస్జిటికి అప్లై చేస్తున్నారో వాళ్ళకి తిరిగి అమౌంట్ కూడా రిటర్న్ చేస్తామని చెప్పారు. మరి ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోలేకపోయిన అభ్యర్థులకు కూడా ఫీజు వాపస్ చేస్తామనేసి కూడా ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఇది మనకి సాక్షిలో ప్రధానంగా రావడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా చూసినట్లయితే మెగా డిఎస్సి పైనే తొలి సంతకం. సో అరవై రోజుల్లో పరీక్ష, ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి అంశం పైన కుప్పం పర్యటనలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి వీడియో కూడా మీరు ఆల్రెడీ చూశారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తూనే తొలి రోజు తొలి సంతకం మెగా డిఎస్సి పైన పెడతామని, సో అరవై రోజుల్లోనే పరీక్ష నిర్వహిస్తామని తెదేపా అధినేత చంద్రబాబు గారు ప్రకటించారు. మరి ఒకప్పుడు చరిత్రలో లేని విధంగా సో ఒకటి పాయింట్ యాభై లక్షల ఉపాధ్యాయ పోస్టులు ఇచ్చిన ఘనత తమకు ఉందనేసి ఇక్కడ ప్రకటించడం జరిగింది. మరి జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానని, సో డిఎస్సి నిర్వహిస్తానని ఇచ్చినటువంటి హామీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం నెరవేర్చుకోలేకపోయిందనేసి చెప్పారు. మరి మెగా డిఎస్సి పైనే తొలి సంతకం పెడతామనేసి చెప్పి కుప్పం పర్యటనలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. సో ఇటు పాఠశాల విద్యాశాఖ ఏమో ఎన్నికల కమిషన్ కోసం ఇచ్చినటువంటి లెటర్ ఏదైతే ఉందో దానికోసం ఎదురు చూస్తామని చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ అదేవిధంగా ఇటు మెగా డిఎస్సి పైన ఖచ్చితంగా తొలి సంతకం చేస్తామని ప్రకటించడం జరిగింది. మరి ఎలక్షన్ కమిషన్ ఏమి చెప్తారు, ఏంటి అసలు డిఎస్సి జరుగుతుందా లేదా అనే సందిగ్ధం అయితే అందరికీ ఉంది. మరి ఈరోజు ఖచ్చితంగా మనకి ఏదో ఒక క్లారిటీ వచ్చేదానికి అవకాశం ఉంది. సో ఈరోజు ఖచ్చితంగా ఈ డిఎస్సికి సంబంధించినటువంటి అంశం పైన క్లారిటీ వస్తుంది. సో వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. Okay friends, thank you for watching. So thank you so much.